అన్న టమాటా రైతన్నులందరికీ నమస్కారం అన్న. మా రామసముద్రం ఏరియాలో గత వారం పది రోజుల నుంచి వాతావరణం అయితే చాలా పొడిగా ఉందన్న. రెండు రోజులు అయితే భారీ వర్షాలు కురిశాయి. మిగిలిన రోజుల్లో అయితే ఎడతెరిపి లేకుండా ప్రతిరోజు రోజంతా చినుకులు పడుతూనే ఉన్నాయన్న. మీరు చూడొచ్చు టమాటాలో టమాటా కొత్త తోటలు ఎలా అయిపోయాయో, ఏ విధంగా అయిపోయాయో. టమాటా మొక్కకి ఆకులంతా ముడతొచ్చేసి మొక్కలంతా ఎర్రగా ముద్దు మారిపోయాయి. చూడొచ్చు మీరు పంట అయితే ఏ విధంగా నాశనమైందో వర్షాల వలన. కాబట్టి టమాటా రైతన్నులందరూ ఇంకా ప్లాంటేషన్ చేసే రైతన్నులందరూ అందరూ ఆచి చూసి వర్షాకాలపు టమాటా వెరైటీలు మాత్రమే నాటుకుంటున్నా. వేరే వెరైటీలు నాటితే ఈ విధంగా వర్షానికి తట్టుకోలేక ఇలా రోగాలకైతే గురి కావడం జరుగుతుందన్న. కాబట్టి ఇంకా ప్లాంటేషన్ చేసే వర్షాకాలంలో ప్లాంటేషన్ చేసే రైతన్నులందరూ వర్షాకాలపు టమాటా వెరైటీలను మాత్రమే ఎంచుకుని నాటుకుంటున్నా. అవైతే కొంచెం వాతావరణానికి తట్టుకొని నిలబడతాయి. ఈ వర్షాకాలంలో టమాటా పంట పండించాలంటే వాతావరణము ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేమన్నా. ఈ రోజున్న వాతావరణం రేపు ఉండదు. వాతావరణం అయితే చాలా సార్లు ఈ వర్షాకాలంలో టమాటా పంటకి అనుకూలించదు. కాబట్టి ఆచి చూసి వర్షాకాలపు టమాటా వెరైటీలనే నాటుకోండి అన్న.